తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని వర్ధంపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ప్రారంభించారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల పరిధిలోని ఇల్లంద గ్రామంలో మంగళవారం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని వర్ధన్నపేట ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి KR Nagaraju, State Warehousing Corporation chairman Rayala Nageswararao, Warangal జిల్లా అడిషనల్ కలెక్టర్ సంధ్యారాణితో కలిసి ప్రారంభించారు.
ప్రారంభోత్సవం చేస్తున్నాం.
ప్రతి పేదవాడికి ఒక్కొక్కటి తీర్చుకుంటూ ఈరోజు మన అన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి చేతుల మీద రంజాన్ మరియు ఉగాది సందర్భంగా ప్రతి పేదవాడికి సన్నబియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో గొప్ప కార్యక్రమాన్ని ఇంత భారతదేశంలో ఏ రాష్ట్రం చేయంది గొప్ప ప్రతిష్టాత్మకమైన ఈ యొక్క ఇచ్చిన మాటను తప్పకుండా నెరవేర్చుకుంటూ వచ్చిన ఈ యొక్క గొప్ప కార్యక్రమం ఈ నిన్న రంజాన్ రోజు, ఉగాది రోజు పేదలకు అక్కడ ముఖ్యమంత్రి గారు మరియు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతుల మీద ప్రారంభమైంది, అందరికీ తెలుసు. అదే పురస్కరించుకొని ప్రతి గ్రామాలలో అన్ని రేషన్ షాపులు ఎక్కడున్నా కూడా వాటి అందరికీ కూడా ఇవ్వాలనే సంకల్పంతో మేము ఈరోజు ఈ వేదిక మీదకి రావడం జరిగింది. వేదిక మీద కూర్చున్న అడిషనల్ కలెక్టర్ 42 కిలోలు, 24 కిలోలు ఆ అమ్మకి ఇవ్వడం జరిగింది. ఆ అమ్మ ఆనందంగా అడిగితే ఎవరు ఇచ్చిందమ్మ బియ్యం అంటే మా రేవంత్ అన్న ఇచ్చిండని మాటను కాంగ్రెస్ ఎప్పుడు కూడా మడవ తిప్పకుండా పనిచేస్తుంది. కాంగ్రెస్ అంటేనే మాట ఇస్తుంది, మడవ తిప్పకుండా పనిచేస్తుంది. ఈ పేదల కోసం ఏ పథకాలు తెచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకాలు తెచ్చినా కూడా చట్టం తీసుకొని వచ్చింది. ప్రతి పేదవాడికి కడుపు నింపాలనే ఉద్దేశంతో ఆహార చట్టం తీసుకొచ్చి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అప్పుడు స్వర్గీయ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో కిలో రూపాయి బియ్యం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత దివంగత ఎన్టీ రామారావు గారు కూడా కొనసాగడం గొప్ప కార్యక్రమం. కాబట్టి మళ్ళీ ఈ యొక్క ఇన్ని రోజులు మనం చూసినాం, చాలా ఈ యొక్క దొడ్డు బియ్యంతో మొత్తం రీసైకిల్ అయ్యి బ్లాక్ స్మగ్లర్ల చేతిలో పడి బయట దేశాలకు పంపించిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈసారి సన్న బియ్యం ఇచ్చి ప్రతి పేదవాడి కడుపు నింపాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి, కేబినెట్ మినిస్టర్ అందరూ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు ఇల్లందు గ్రామంలో కస్తూరి సదానందం రేషన్ డీలర్ అతని వద్ద నెంబర్ ఆఫ్ కార్డ్స్ 564, number of beneficiaries 1571, total 10,097 kgs వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇంత గొప్ప కార్యక్రమం నా చేతుల మీద తీసుకోవడం, ఈ విధంగా మీరందరూ ఆశీర్వదించినారు కాబట్టి నేను ఎమ్మెల్యే గెలిచిన మీ రుణం ఈ విధంగా తీసుకోవడం నాకు అదృష్టంగా భావిస్తున్నా.
అలాగే ప్రతి సుమారుగా మన సన్నబియ్యం పథకంతో 3,10,00,000 మందికి ప్రతి పర్సన్కు 6 కిలోల చొప్పున ఈ బియ్యం అందజేయడం జరుగుతుంది. ఎన్నో వేల కోట్లు ఖర్చు చేసి ఈ గొప్ప బృహత్తమైన పథకాన్ని ప్రారంభించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున నేను కూడా మన ప్రజల తరఫున వారికి కూడా మన వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ తరఫు నుండి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే వర్ధన్నపేట నియోజకవర్గంలో సుమారు 2,70,140 మంది ప్రజలకు 6 కిలోల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇంకపోతే రైతులకు రైతు రుణమాఫీ కూడా 10 నెలల్లో 20 లక్షల మందికి 21,000 కోట్ల మేరకు రుణమాఫీ చేసిన ఘనత కూడా భారతదేశంలో ఒక కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుంది. అలాగే 7,625 మంది కోట్ల మేరకు రైతు భరోసా చెల్లించిన ఘనత కూడా 10,000 నుంచి 12,000 పెంచిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని ఈ అందరి ముందట చాలా గొప్పగా మన ప్రభుత్వాన్ని చెప్పుకోవడానికి హర్షణీయం. అలాగే 500 బోనస్ కూడా ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్. సోదరులారా, అమ్మలారా, మళ్ళొకసారి గుర్తు చేసుకోండి మీరందరూ కూడా. మళ్ళా రాబందులు వస్తున్నాయి. రాబందులు.